సరే ఈ సంవత్సరం నుండి మన స్వామి తీర్థం ఇంకా బాగా చెయ్యాలని మన కమిటీ నిర్ణయించింది మూడు రోజుల పాటు జరిగే ఈ తీర్థంలో భక్తులకు గాని జనాలకు గానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఈ తీర్థం మీద వచ్చే ఆదాయంతో మన స్వామి గుడి మరమ్మతులు చేయించాల ఆలయ ధర్మకర్త హోదాలో స్వామివారికి వారికి ఈసారి బంగారు కిరీటం తరపున నేను చేయిస్తాను అందరం కలిసిమెలిసి పనిచేయాలి మనం తీర్థంలో పద్దులు పెద్దది నాగేశ్వరరావు మరి గుళ్ళో ఏర్పాట్లు పంతులు గారు భోజనాలు కరణాల మధుగారు తీర్థంలో కొట్లు ప్రోగ్రాంలు మా అబ్బాయి కాశీ చూసుకోవాలని అనుకున్నాం నువ్వు మాట్లాడరా ఈసారి పెద్ద పెద్ద కొట్లు ఉండాలి డ్రామాలు డాన్సులు చాలా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం కుర్రాళ్ళ కోరిక మీద డీజే సెట్లు లైటింగ్లు పెడతాం మరి కాంట్రాక్ట్ వైజాగ్ కానీ బెజవాడాలు కానీ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం అదేంటండి బెజవాడ వైజాగ్ మా ఓన్ని లైటింగ్ లో కొట్టేవాడు ఓల్ జిల్లాలోనే లేడు అందుకే ఈసారి మన జిల్లా నుంచి కాకుండా బయట నుంచి పిలిపిస్తున్నాను బయట నుంచి వచ్చిన లోకల్ లో వైర్ కావాలన్నా బల్బు కాలం మనకి రాల్సిందే కదా నేను కొత్త డీజీ సెట్ కొన్నాను మన రాజుగారు మన రాళ్ళు పెళ్లి రిసెప్షన్ డీజీ సెట్ మనం పెట్టిందే కదా ఏమండి అందరు గంతులు వేశారు కదా ఏ రాజుగారు మన లైటింగ్ సౌండ్ బాలేదా నీ పనితనం తక్కువ చేసి మాట్లాడలేదురా ఏ మాటగా మాట చెప్పుకోవాలి దేవి సౌక లైటింగ్ మించిన లైటింగ్ రానిది ఆ జిమ్మిక్కిలు అలంకారాలు నువ్వు తప్పితే ఎవరు చేస్తారు రా అబ్బే బెబ్బే కష్టం అండి పది రూపాయలు తక్కువే చేస్తారు మావాడు అయినా ఊళ్ళో ఎన్నెట్టుకొని పయ్యూరికి నెయ్యి నెట్టుకెళ్ళడం ఎందుకండి మాట్లాడుతున్నారు కదా మంచిగా దొరుకుతామండి నా ఇద్దరు మాట్లాడుతున్నారు కదా లేకపోతే మీ ఇద్దరు వచ్చాడు కూర్చోని చెప్పండి మేము ఏంటం టై నువ్వు ఆదురా సరేరా ఊరి పండగ మనం మనం కలిసి చూసుకోవాలి ఈసారి లైటింగ్ కాంటాక్ట్ నువ్వే చేద్దువు కానీ రేపు వచ్చి భయాన బతికెళ్ళు అలాగేనండి ఆ సోడాసాప్లో కరెంట్ రాలేదంట ఆ పిల్ల తినేస్తున్నారు బాబు నువ్వు వద్దకి పని అట్టేట్లేదు వస్తా నీకు అర్థం అవట్లేదు ఆ పిల్ల అప్పుడు గడవల్ల కాదురా బాబు అది బాగా బిగించగట్టి తాట్రాక్ బాంబులా ఉంది ఇగో అయ్యా ఈ కొట్టే ఏంటి తిరగడం లేదు మీ ఒక్కటేనో కొట్టు ఐలో అడిగితే కరెంట్ వత్తదా ఇదిగా ఈ డొక్కట్రొడితే లోడు మొత్తం ఒక్కొక్కటి లాగా అవుతుంది ఏటీ డొక్క కోలురా కరెంట్ పెట్టినప్పుడు లోడ్ చూసుకోవడం తెలియదా ఇప్పుడు ఏంటి ప్రాబ్లం కరెంట్ పోయింది అంతే కదా వస్తుంది

ఒళ్ళెలా ఉంది నోరు జాత వచ్చేసి చూసుకోరే అది ఆన్ చేయి నీ సౌండింగ్ కి నీ ముఖంలో ఉన్న లైటింగ్ అస్సలు మ్యాచింగ్ లేదే

నా కౌంట్ అయిపోయింది నీదంట్రా రే నాకు అవును నాలుగు ఇంకొక నడుండి వచ్చేస్తే ఐదు అయిపోతారా అదిగో ఐదో నెంబరు ఎవరా ఆ పూలు ఇట్టుకున్న పిల్లరా రా నేను చూసుకుంటానా తీసుకొస్తున్నారు మీరు ఏం చేసినా సైలెంట్ గా వెళ్ళిపోయిన టైం కాదు నేను శ్రీదేవి సోడాని శ్రీదేవి ఇక్కడ అనుకో కడుక్కోడానికి తిన్నాక ఒకే సేమ్ మిగులుద్ది మళ్ళీ మీ అందరిని ఇక్కడ చూసానంటే పడి పని మీ సౌండ్ చూసి ఏటో అనుకున్నాం ఇదే కరెక్ట్ సౌండ్ మా నాన్నప్తాడు మా అన్నప్తాడు ఎవరి కోసం ఎదురు చూడకూడదు అలాంటి ఇలాగే చేయాలి టపాకే కాదురా బాబు ఫిరంగి అమ్మాయిలు కరుగ్గా ఉన్నారంటే మంచి మనసు ఉన్నట్టేరాట అచ్చమ్మా అమ్మాయి బా ఇలాంటి పిల్ల చాలు ఇల్లు షాపు ఉండి చేత్తో నిలబెట్ట మర్తిపోయింది ఆ పిల్ల చూడండి ఎవరి పిల్లలు కానీ బల స్పీడ్ ఉంది అది నా కూతురేనండి ఓ అలాగా మంచి సెలాగా ఉంది మీ పిల్ల ఏంటంటే ఫుల్ బిజీయా తీర్థం మొత్తం మీ కూడా దగ్గర ఉంది బలి ఊరండి అంత మీద ఆ రోజు మీరు చెప్పండి మీ తీర్థం చాలా గొప్పగా ఉందండి ఇదిగోండి సొగం సోడా స్పెషల్ మనకు మనం చేసుకోకపోతే పై కూడా చేతడేటండి అంతే కదండి దృష్టి తిరిగిపోయిందండి అయినా మీరు మన వ్యాపారం చేయకుండా సోడా లేపరేట సిలి ఉండాలి కదండి ఎంతమంది పిల్లలు ఒక్కతే కూతురు అండి ఇది మంచి సంబంధం చూసి స్పెండ్ చేసేస్తే నా బాధ్యత తీరిపోద్ది అలా కానీ అండి మన వాళ్ళ

దీంతో ఏంటమ్మా తోలుడు వచ్చిద్ద కరోనా చూస్తుంటే ప్యాంట్ అడిచిపోతుంది ఇద్దరికి సరిపోతుంది పనిరా అమ్మాయిలంటే అరమైన దొరకటో ఆ పిల్లడి దశ నీకెందుకు బా పిల్లబలేవన్ బా నాకేదా ఎంత వంద సార్ గడ్డం గీడానికే ముప్పై రూపాయలు బొమ్మ గీస్తే వందా సార్ ఆ గీడే వేరు ఈ గీడే వేరు కదా సార్ ఇది కలండి నా కళ్ళతో ఎంత కాలం అవసరమా సార్ మీరు వెళ్ళారండి కూర్చోండి చెప్తాను నీ కళ్ళు బల్బుల్లా మెరుస్తున్నాయండి కరెంటు వచ్చేస్తా వచ్చింది వంద మొక్క అందరికీ ఉంది మనకే కరెంట్ లేదేంటి ఉన్న రెండు గోలుగులకి అయితే ఫీజులు కొట్టేవు ఏంటప్ప ప్రాబ్లం ఏంటండి పోయిందా అవును సార్ మొత్తం అంతా ఉందండి నా షాప్కి పోయింది కరెంటు ఏమై అదే అదే మీ షాప్కి పోయింది కరెంట్ రావడం ప్రాణాలు పోవడం మన చేతిలో ఉంటుందండి చూస్తామండి చాలా టైం పెట్టేట్టుంది ఓ పని చేద్దాం చూడదాక బ్యాలెన్స్ ఉంది చూడ తాగుతారా రెండు చూడ మేడం

అమ్మా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు కొట్టుకొస్తావు కరెంటు పోద్ది అదిగో కటింగ్ ప్లేర్ వేసిన ఆడొస్తాడు అక్కడ చూడమ్మా దాదాపు వంద మీటర్ల వైర్ కట్ చేసేసాడమ్మా అంత చిన్న షాప్ కి అంత వైర్ దేనికమ్మా కాస్త చెప్పమ్మా నీ కోసమే వస్తున్నాడు కన్ను గీసేలోపు కరెంటు తీసేస్తున్నాడు నాకు బేరాలు లేవమ్మా ఇదిగో చూడమ్మా వచ్చినప్పటి నుంచి కళ్ళు తప్ప ఇంకేమీ గీయ చూడు చూడమ్మా చూడు ఇది నా పరిస్థితి